ఒక ఆయన నేను టీవీలో మారుతూ ఉంటే ఒక ఆయన అన్నాడు ప్రవీణ్ గారు మీరు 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 మత మార్పిడి చేస్తారు మేము ఎక్కడ మత మార్పిడి చేసామండి బాబు ఏంటి ఏం లేదండి మీరు మత అవునా నీకు ఇట్లా కాదులే ఇంకొక రకంగా చెప్తా అని చెప్పి సరే మీ పేరేంటి అంటే చెప్పాడు ఆయన ఆబ్వియస్ గా బ్రాహ్మణుడు క్షత్రియుడు వైశ్యుడు కాదు అంటే ఎవరు ఇంక మీరు అర్థం చేసుకోండి శూద్రుడో ఇంకెవరో ఉంటాడు ఆ మీరు స్కూల్కి వెళ్ళారా అని అడిగాను మీ అమ్మగారు ఏం చేస్తారు అని అడిగాను మా అమ్మగారు లెక్చరర్ అండి అన్నాడు ఏ కాలేజీలో అడిగాను చెప్పారు అయితే మీరు సగం క్రైస్తవులే అన్నాను అదెంటి అంటే మీ సనాతనంలో మీరు చదువుకోకూడదు అండి మీరు కాలేజీ పోకూడదు మీ స్త్రీలు అస్సలు చదువుకోకూడదు వాళ్ళు చదువు చెప్పడం ఏంటి చూసారా మా భావజాలం నీకు వచ్చేశారు అన్నాను అయ్యో నవ్వుతున్నాడు అయ్యోవా మీరు ఎట్టి ఏది చెప్పినా నన్ను ముసలుగా క్రైస్తవుడు అన్నాను ఆయన ఆయనకు మైండ్ బ్లాక్ ఏంటండి ఏంటంటే చెప్పాను చూసారా దేవుని రాజ్యం ఆవగించంతదే కానీ అది పెరుగుతుంది నీకు తెలియకుండానే పెరుగుతుంది విస్తరిస్తుంది మహావృక్షమవుతుంది మీ అమ్మగారికి చదువు చెప్పండి Ardômena! É lá, cartão!